నీకు రిజర్వేషన్ ఇస్తే మరలా నువ్వు కుల వ్యవస్థ తీసుకొస్తున్నావు. నీ పేరు పక్కన మరలా కులాన్ని పెట్టుకుంటున్నావు. నీ కులం ఆటోమేటిక్గా ఒకప్పుడు రోడ్డు పక్కనుంది, ఊరి అవతలుంది, ఊరికి అంటరాని వాడిగా నీ కులం ఉంది, నీ కులం ఉంది, నీ జాతి ఉంది. అది మాలైనా, మాదిగైనా, ఉపకులాలైనా, లేదా ఎస్టీలో ఉన్న తెగలైనా సరే నిన్ను ఎక్కడో రోడ్డు పక్కన మారుమూల గ్రామాల్లో, ఊరు అవతల, కాలనీ అవతల వెలివేయబడ్డావు, వెలివాడల్లో ఉన్నావు, నీకు తెలియదా? మరలా నువ్వు కులాన్ని పెట్టుకొని, నీ కులాన్ని పెట్టుకొని మళ్ళీ రోడ్డు మీదకి వస్తే వాడు అదే గుర్తు చేసుకుంటాడు. అరే వీళ్ళకి ఇది కాదు, ఇక ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ తీసేసి రిజర్వేషన్ తీసేసి మరలా వీళ్ళని ఒక మారుమూలన, ఒక కాలనీ పక్కన, ఊరు చివరన కూర్చోబెట్టాలి, నుంచోబెట్టాలి, బట్టలు లేకుండా.